Welcome to RL13 News. సామాజిక సేవాకర్తలకు ఏటా ఇచ్చే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ప్రతిష్టాత్మక డాక్టరేట్ అవార్డును గాజువాక 73వ వార్డు కొత్త కర్ణవాణి పాలానికి చెందిన కులుకూరి మంగరాజు అందుకున్నారు. ఈ అవార్డు కోసం రాష్ట్రం నుంచి పదుల సంఖ్యలో దరఖాస్తులు అందినప్పటికీ కేవలం ఇద్దరికి మాత్రమే డాక్టరేట్ లభించింది. గాజువాకలో వాసవి క్లబ్, ఆర్యవైశ్య సంఘాలలో చురుకైన పాత్ర పోషిస్తున్న మంగరాజు గత 30 ఏళ్లుగా చేస్తున్న సేవలను గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేశారు. ఈ నెల 6వ తేదీన ఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రముఖుల చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా ఈ రోజు గాజువాక మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి చూపించి వారి చేతుల మీదుగా డాక్టరేట్ మంగరాజు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆయా సంఘాలు ఆయన్ని ఘనంగా సన్మానించాయి. బంధువులు, కుటుంబ సభ్యులు మిఠాయిలు తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు.
6వ తారీఖున ఢిల్లీలో జరిగిన సమావేశంలో నాకు పిహెచ్డి ప్రదానం చేయడం జరిగింది. సోషల్ సర్వీస్ మీద చేస్తున్న కార్యక్రమాల్లో విస్తృతమైన కార్యక్రమాలు చేయడం, అవన్నీ చూసి నాకు పిహెచ్డిని ఇవ్వడం జరిగింది. అంటే గౌరవ డాక్టరేట్ అంటారు దాన్ని. అది ఇవ్వడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే పెద్దల ఆశీస్సులతో ఇవన్నీ కూడా జరుగుతున్నవి. అలాగే చాలామంది సభ్యులు నాకు సహకరిస్తూ అనేక సంస్థల నుంచి నాకు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనడం కాకుండా ఆ కార్యక్రమంలో ఎన్నో బాధ్యతలు తీసుకోవడం వల్ల, ప్లస్ ఇవి ఎంతోమంది సహకరించడం వల్ల నేను ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. ఇది America university, Cambridge digital university ద్వారా నాకు ఈ యొక్క గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
మరి నేషనల్ లెవెల్లో డాక్టరేట్ అనేది పొందడం అంటే అది చాలా గర్వపడే విధమైనటువంటి సంఘటన. ఇలాంటి సోషల్ సర్వీస్ చేసినటువంటి వ్యక్తులకి ఇది స్ఫూర్తిదాయకం. నేను కూడా ఇంకా ఎక్కువ సర్వీస్ చేసి ఇలాంటి డాక్టరేట్లు ఎందుకు పొందకూడదు అనే విధంగా సర్వీస్ చేస్తే ఇంత గొప్ప స్థానంలో, గొప్ప యూనివర్సిటీలో, ఢిల్లీ లాంటి మరి రాజధానిలో ఇది జరగడం గర్వకారణమని అందరూ కూడా ఫీల్ అయ్యి ఇంకా సర్వీసెస్ ఎక్కువ చేస్తారు. అలాగే మంగరాజుకి కూడా ఇంకా బాధ్యత పెరిగి దేవుడి ఆశీస్సులతో ఇంకా విరివిగా పేదలకి సోషల్ సర్వీసులో ఎక్కువ సేవలు చేసి ఇంకా ఎక్కువ గౌరవం పొందే విధంగా మన విలవేల్పైనటువంటి వరాహ నరసింహస్వామి ఆశీస్సులు ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులందరికీ కూడా ఆశీర్వదించి ఇంకా ఉన్నతమైన స్థితిలో మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చుకునే వ్యక్తిగా, ఒక ప్రముఖ వ్యక్తిగా ఇంకా కీర్తి ప్రతిష్టలు సంపాదించే విధంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాను. Thank you.